పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం కొమిరలో ఓదేల, కాల్వ శ్రీరాంపూర్, సుల్తానాబాద్ 3 మండలాల స్థాయి షటిల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని యూత్ కమిటీ సభ్యులు స్పష్టం చేశారు. ఈ షటిల్ టోర్నమెంటులో పాల్గొనేవారు tournament organiser Pabba Subbu 9553891647 వారిని సంప్రదించి తమ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ప్రేమ్ సాగర్ రెడ్డి మాట్లాడుతూ కొమిర గ్రామంలో యూత్ ఆధ్వర్యంలో Vijanna cup shuttle tournament Odela, Kalva Srirampur, Sultanabad 3 మండలాల్లోని క్రీడాకారులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ నెల 19 సాయంత్రం 5 గంటలకు టోర్నమెంట్ ప్రారంభమవుతుందని, ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయ రమణారావు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని తెలిపారు.
రేపు సాయంత్రం 6 గంటలకి ఓదెల మండలం పెద్ద కొమర గ్రామంలో ఉన్నటువంటి యువకులు హనుమాన్ టెంపుల్ వద్ద మైదానంలో ball badminton tournament Vijanna cup tournament నిర్వహించడం జరుగుతుంది. దాని ప్రారంభోత్సవానికి గౌరవనీయులు మనందరి ప్రియతమ నాయకులు విజయన్న గారు వచ్చేస్తున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు, తర్వాత క్రీడాకారులందరూ తప్పకుండా పాల్గొనాలని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
మండలాలు.
ఓదెల, శ్రీరాంపూర్ మరియు సుల్తానాబాద్ 3 మండలాలకు సంబంధించినటువంటి టోర్నమెంట్ కనుక 3 మండలాల్లో ఉన్నటువంటి యువకులు, క్రీడాకారులు తప్పకుండా పాల్గొనాలని.
సాయంత్రం 6 గంటలకు మన పెద్దకొమర గ్రామానికి విజయన్న వచ్చేస్తున్నాడు. అదేవిధంగా టోర్నమెంటు కప్పు ఉంది. అది ఓదెల మండల్ కానీ శ్రీరాంపూర్ మండల్, సుల్తానాబాద్ 3 మండలాల్లో యూత్ కలిసి టోర్నమెంట్ ఆడుతుండ్రు. దానికి కప్పు ఇవ్వడానికి మన విజయన్న వస్తుండ్రు. మన కోరే ప్రజలందరూ రేపు 6 గంటలకు మన హనుమాన్ టెంపుల్ దగ్గర అందరూ రావాలి, వచ్చి దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.